రీతి, రీతి,
ఆ, ఏంటండి?
ఏదో చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసినట్టు స్మెల్ వస్తుంది కదా, ఎక్కడి నుంచి వస్తుంది?
ఏమో, పక్కింటి రోజా బర్త్డే కావచ్చు.
ఏ ఆమెది మార్చి మూడుకు,
అవునా? మరి మన ఎదురుంటి జయది?
ఆమెది జనవరి సెవెంటీన్,
ఇంటెనక సోనీది?
ఆమెది ఫిబ్రవరి సెవెంటీన్,
పక్క గలి అంజలిది?
December nine.
అవునా? మళ్ళీ ఇవాళ ఎవరిది?
ఇవాళ ఎవరిదే?
మా నాన్న భార్య వాళ్ళ అల్లుడి పెళ్ళంది.
వాళ్ళ నాన్న భార్య వాళ్ళ అల్లుడి హ్యాపీ బర్త్డేనే.
నీకుంది నీకుంది నా కొడక. నిన్ను ఈడ్చి కొట్టి నీ ఐడి నుంచి ట్విట్టర్ ట్విట్టర్.
రీతి, రీతి,
ఆ, ఏంటండి?
ఏదో చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసినట్టు స్మెల్.